అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన శర్మ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, స్నాన విధానం అంటూ ఏదైనా ఉంటుందంటారా? అంటే స్నానం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమైనా ఉంటే తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న వేసావు. నేటి సమాజంలో స్నాన విధానం అంటూ ఒకటి ఉన్నది. శాస్త్రంలో మనకి కొన్ని స్నాన విధానాలు, కొన్ని స్నానానికి సంబంధించి కొన్ని విధానాలని తెలియజేసాయి. కానీ నేటి సమాజంలో ఎవరూ కూడా అది పాటించట్లేదు. ఎందుకు అంటే నేటి సమాజంలో అందరూ కూడా దైనందిక జీవనంలో సెల్ ఫోన్ పట్టుకుని స్నానాలకు వెళ్ళినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఇప్పుడు వెళ్తున్నాం. కాబట్టి శాస్త్రంలో ఏది చెప్పాడో అది కాస్త మరుగున పడేస్తున్నాం. కానీ శాస్త్రంలో కొన్ని స్నాన విధానాల్లో మనకి కొన్ని విధానాలు ఖచ్చితంగా ఈ విధంగానే స్నానం చెయ్యాలి అని మనకి శాస్త్రంలో తెలియజేసింది. ప్రధానంగా స్నానంలో స్నాన విధానాల్లో స్నానం చేసే ముందు బకెట్ను తీసుకున్నప్పుడు గంగేచే యమునేచే దేవి గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుహు. ఎందుకంటే దేవో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన, అంటే దేహమే దేవాలయం. ఆ దేహంలో ఉన్నటువంటి దేవాలయం ఉన్నటువంటి జీవుడే ఈ దేహంలో ఉన్నటువంటి జీవుడు అనమాట. అంటే దేవో దేవాలయ విధంగా ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా శాస్త్రంలో వచ్చినటువంటి తప్ప ఎవరు సృష్టించినటువంటి విషయాలు కాదు కదా తల్లి.
అవును.
విషయం ఏంటి అంటే దేవో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన, అంటే ఈ దేహమే దేవాలయం, ఈ దేహంలో ఉన్నటువంటి ఆ జీవమే దేవుడు అనమాట. కాబట్టి ఈ శరీరాన్ని మనం అభిషేకిస్తున్నామన్నటువంటి భావనతో ఈ శరీరాన్ని మనం అభిషేకం చేస్తున్నాం ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి శివుణ్ణి అభిషేకం చేస్తున్నాం అన్నటువంటి భావనతో మనం స్నానం చేయాలి తప్ప తద్వారా ఈ శరీరానికి సంబంధించి, అందుకే మనం చూడండి, మనం ఏదైనా పూజ ప్రారంభం చేసే పోయే ముందు అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని వస్తుంది. అంటే సబాహ్య అభ్యంతర శుచి అంటే లోపల బయట కూడా శుద్ధిగా అవని అని మనకి వైదిక మంత్రంతో మనకి ప్రారంభం చేస్తారు. అటువంటి విశేషమైనటువంటి తత్వం కలిగినటువంటి మనకి శాస్త్రం తెలియజేస్తున్నటువంటి విషయం. ప్రధానంగా స్నానం చేయబోయే ముందు ఫస్ట్ ప్రధానంగా మొదటి నియమం ఏమిటయ్యా అంటే నగ్నంగా స్నానం చేయకూడదు. ఎప్పుడూ కూడా స్నానం చేసే ముందు స్త్రీలైనా సరే పురుషులైనా సరే నగ్నంగా స్నానం చేయకూడదు. ఎందుకు నగ్నంగా స్నానం చేయకూడదు అంటే జలాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి దేవత వరుణుడు. వరుణుడు జలాన్ని ఆశ్రయించి ఉంటాడు. ఈ జలానికి సంబంధించి గంగా అమ్మవారు మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. గంగే గంగేతి గంగా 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 అని తలుస్తేనే పాపం పరిహారం అవుతుంది. అటువంటి గంగా అమ్మవారిని మన శరీరాన్ని శుద్ధి చేస్తున్నది. అటువంటి ఈ శరీరాన్ని శుద్ధి చేసినటువంటి అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో మనం ఇచ్చేసుకోవాలి. కాబట్టి ఆ ఆ గంగకి, ఆ నీటికి సంబంధించిన అధిదేవత వరుణుడు. కాబట్టి నేటి సమాజంలో చూడండి, చాలామంది సంతాన విషయంలో లోపాలని కానీ ఇటువంటి ఇవన్నీ వస్తున్నాయి అంటే దీనికి కారణం నగ్నంగా స్నానం చేయడం అన్నమాట. అందుకని ఈ వస్త్రం చిన్న గోచి అయినా కట్టుకుని స్నానం చెయ్యాలి అంటుంది మంత్రశాస్త్రం. ఇంకోటి ఏమిటయ్యా అంటారంటే, ప్రధానంగా మనిషి పుట్టుక నగ్నంగా పుడతాడు, పోయేటప్పుడు నగ్నంగా వాడికి స్నానం చేయిస్తారు. అంటే మనిషి తాలూకా పాడకెక్కి పంపించేటప్పుడు వాడికి నగ్నంగా స్నానం చేస్తారు. ఆ ఒక్క సమయంలోనే పుత్రుడు వాడికి బట్టలంతా విప్పేసి తీసేసి విసర్జించేసి వాడికి నగ్నంగా స్నానం చేపిస్తాడు. అంటే అది అమంగళకరమైనటువంటి స్నానం. అంటే వస్త్రం లేకుండా స్నానం చేపించేది అమంగళకరమైనటువంటి స్నానం. కాబట్టి మనం మంగళం అంటే ఈ నిత్యం మనం ఆ విధంగా స్నానం చేయడం వల్ల ఇంట్లో ఏమవుతుంది? అమంగళం వస్తుంది. అమంగళం కలగడం ద్వారా ఇంట్లోని చాలా వరకు ఆయుక్షీణాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా కారణాలు దానికి సంబంధించినటువంటిది. కాబట్టి ఎప్పుడూ కూడా అంటే మనిషి తాలూకా ఆఖరి స్నానం అంటారు. నగ్నంగా స్నానం చేస్తే అదొక్క సమయంలోనే పుత్రుడు అగ్ని సంస్కారంగా శరీరాన్ని అగ్ని సంస్కారం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేపిస్తాడు పుత్రుడు. కాబట్టి ఆ ఒక్కసారే చేపిస్తాడు. కాబట్టి ఆ విధంగా వస్త్రం లేకుండా స్నానం చేయకూడదు అంటుంది మంత్రశాస్త్రం. ఇది ఫస్ట్ నియమం. రెండో నియమం ఏంటయ్యా అంటే ఆ యొక్క నీటిని గంగేచే యమునేచే దేవి గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుహు అంటూ ఆ నీటిని ఇత్యాది మంత్రాలతో చెప్తూ నారాయణేతి సదా స్నానం, ఎప్పుడు గోవిందా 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 అంటూ ఆ దైవనామ స్మరణ చేస్తూ స్నానం చేయడం ద్వారా మనం పునీతులం అవుతాము. తద్వారా శరీరం పునీతమవుతుంది. తద్వారా ఓజస్సు తేజస్సు కూడా మనకి సిద్ధిస్తుంది. అందుకే మీరు చూడండి, మనకి వెంకటేశ్వర స్వామి వారి తిరుమల వెంకటేశ్వర స్వామికి వారి క్షేత్రంలో కూడా శుక్రవారం స్నానం చేసేటప్పుడు స్వామివారికి చిన్న గోచి కట్టి స్నానం చేయిస్తారు. ఎందుకు అంటే స్వామివారికే ఆ అభిషేకం చేపించేటప్పుడు గోచి కట్టి స్నానం చేపిస్తున్నప్పుడు మనం ఎంత మాత్రం. కాబట్టి మనం కూడా వస్త్రాన్ని ధరించి ఈ విధంగా దైవిక మనకి చెప్పినట్టు మంత్రశాస్త్రంలో చెప్పినటువంటి మంత్రాలు గంగేచే యమునేచే దేవి గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అంటూ ఈ మంత్రాలు చెప్పుకుంటూ అభిమంత్రించుకుంటూ స్నానం చేయడం ద్వారా ఆ స్నానానికి ఒక నిర్దిష్టమైనటువంటి నియమంతో స్నానం చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది. అదేవిధంగా అమ్మలు, ఆడవాళ్ళు కూడా ఈ కొన్ని కొన్ని రోజులు ఉంటాయి, శుక్రవారం అనుకోండి, లేకపోతే నిత్యం చేస్తే ఇంకా సౌమంగళి యోగం, సౌభాగ్య యోగం సిద్ధిస్తుంది. పసుపు కుంకుమ అంటే సుమంగళిగా ఉన్నవాళ్ళు, అంటే పునిస్త్రీగా ఉన్న వారందరూ కూడా పసుపు కాళ్ళకి రాసుకుని ఇక ఎవడు అదంతా పాటించట్లేదు తల్లి, దాని ద్వారా ఇవన్నీ ఇప్పుడు అరిష్టాలని దాని ద్వారా వస్తున్నాయి. కాళ్ళకి చేతులకి కాస్త పసుపు రాసుకుని, మంగళసూత్రాలు ఉంటే మంగళసూత్రం పసుపు రాసుకుని స్నానం చేయడం ద్వారా వారికి కూడా సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనకి మంత్రశాస్త్రం, శాస్త్రంలో చెప్పిన స్నానం, ఈ విధంగా స్నానం చేయడం ద్వారా మనిషి యొక్క ఓజస్సు తేజస్సు పెరిగి వర్ధయతి అంటే వాడు 100 ఏళ్ళు బతకడానికి వాడికి పూర్ణాయుధ్యాయం అంటే శాస్త్రంలో అంటే పూర్వీకులు అన్ని సంవత్సరాలు బతికారు అంటే ఎందుకు బతికారమ్మా? వారు ఆ విధంగా పాటించారు కాబట్టి, శాస్త్రంలో చెప్పే విధానం స్నానాన్ని పాటించారు కాబట్టి వాళ్ళు అన్ని సంవత్సరాలు బతికారు. ఇంకా సైంటిఫిక్ రీజన్ కూడా చూడండి మీరు, నీటిలో మన అంతవరకు స్ట్రెస్, మన అలిసిపోయి వస్తాం, స్నానం చేస్తే మనకి ఎంత ఉల్లాసంగా ఉంటుంది అంటే వాటర్లో అంటే నీటిలో ఆక్సిజన్ ఉంటుంది.
అవును.
అంటే దీని ద్వారా మనకి శాస్త్రం చెప్పిన విధంగా స్నానం చేయడం ద్వారా ఆక్సిజన్ మనిషికి వెళ్ళి వాడు ఎక్కువ నాళ్ళు కూడా జీవించడానికి అవకాశం ఉంటుంది. అస్తమాన అనారోగ్యం అవ్వకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది తల్లి. కాబట్టి ఈ విధంగా స్నానం చేయడం ద్వారా వారి యొక్క శ్రేయస్సు కలుగుతుందని మంత్రశాస్త్రం తెలియజేస్తున్నారు. శుభమస్తు తల్లి. శుభం శుభం, స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.